భారత్ విశ్వగురువు అవ్వాలి మన ఓటు అందుకు ఆధారం కావాలి మన దేశానికి ఇది అమృత కాలం మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటాయి రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి అవుతాయి ఈ సందర్భంగా మన దేశం అన్ని రంగాలలో అభివృద్ధి పథన ముందుకు నడిచి ప్రపంచ దేశాలకే దిశానిర్దేశం చేయగల స్థితికి చేరాలి ఇది మన స్వప్నం దాన్ని సాకారం చేసుకోవాలి అందుకు అనుగుణంగా అటువంటి సంకల్పం గల ప్రభుత్వం రావాలి అటువంటి దృఢ సంకల్పం ఉన్న నాయకులు కూడా కావాలి గత పది సంవత్సరాల కాలంలో మన దేశం ఈ దిశలో ముందడుగు వేసిందనేది ప్రత్యక్ష సత్యం మన ఈ ప్రయాణం ఇలాగే ఇంకా వేగంగా సాగి విజయవంతం కావాలంటే మనందరి సహకారం భాగస్వామ్యం ఇంకా పెరగాలి అందుకై రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనమందరం తప్పకుండా పాల్గొని అటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టాలి పవిత్రమైన మన ఓటును దాని కొరకు వినియోగించాలి గడిచిన పది సంవత్సరాలలో దేశంలో శతాబ్దాల నాటి బానిస చిహ్నాలను తొలగించి మన ధార్మిక శ్రద్ధా కేంద్రాలకు పునర్వైభవం కల్పించింది ఉదాహరణకు రామ మందిర నిర్మాణం కాశీ భద్రతకు పెద్ద పీట వేసి తగిన యోజనలు చట్టాలు చేయబడినవి ఉదాహరణకు జన్ధన్ బ్యాంక్ ఖాతాలో ట్రిపుల్ తలాగా రద్దు చట్ట సభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎప్పుడూ ఎక్కడో ఓ చోట తీవ్రవాద దాడులు బాంబు దాడులు జరుగుతూ ప్రజల ఆస్తులు మరియు ప్రాణాలకు రక్షణ లేని స్థితి నుండి నేడు సురక్షితమైన భావనతో ప్రజలు జీవిస్తున్న స్థితిని చూస్తున్నాం అవినీతి లేని కేంద్ర ప్రభుత్వ పాలనను చూస్తున్నాం యూపీఐ డిజిటల్ బ్యాంకింగ్ డిబిటి జీఎస్టి మొదలైన ప్రయోగాల వలన ఆర్థిక లావాదేవీలలో పారదర్శకత పెరిగింది దేశ ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ ప్రేరిత ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని అరికట్టి అవసరమైతే సర్జికల్ మరియు ఎయిర్ స్ట్రైక్స్ కూడా చేసి శత్రు దేశాల గుండెల్లో దడ పుట్టించి ఇది ఒక నయా భారత్ అని ప్రపంచానికి చాటాం ఎవ్వరూ ఊహించని రీతిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని తొలగించి జమ్మూ కాశ్మీర్ లో మళ్ళీ సమావేశాలకు సైతం వేదికగా నిలిపి వ్రాయగలిగాం ఈనాడు భారత జీడిపి రెండు వేల పద్నాలుగు ముందు కంటే రెట్టింపు అయ్యింది ప్రపంచ ఆర్థిక సూచిలో మన భారత్ నేడు ఐదవ స్థానంలో ఉన్నది దేశీయ పరిశోధనకు తయారీకి ప్రోత్సాహం కల్పిస్తూ ఆత్మ నిర్భర భారత్ గా మార్చగలిగే స్వదేశీ ఆర్థిక వ్యవస్థకు ఊతం లభించింది యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి వివిధ పథకాల ద్వారా ఉద్యోగాలు ఉపాధి కల్పించడం వలన ముఖ్యంగా ఎస్సీ ఎస్టి ఓబిసి మరియు మహిళలకు లోన్లు ఇవ్వడం వలన నేడు లక్షలాది మంది దేశ ఆర్థిక పురోగతిలో కరోనా మహమ్మారి లాంటి విపత్కర పరిస్థితుల్లో కోట్లాది మందికి ఉచిత రేషన్ ప్రజలందరికీ ఉచిత వ్యాక్సిన్ ఇప్పించి వ్యాక్సిన్ మైత్రి పేరుతో ఎనభై పైగా విదేశాలకు సైతం మన దేశీయ వ్యాక్సిన్ పంపి ప్రజల ప్రాణాలను రక్షించి ప్రపంచం ముందు ఆదర్శంగా నిలిచింది మన దేశం మతపరమైన వివక్ష చూపకుండా సబ్కా సాత్ సబ్ కా వికాస్ సబ్కా విశ్వాస్ అని ప్రజలను సమదృష్టితో చూడడం వలన అభివృద్ధి ఫలాలను అందరికీ అందాయి రోడ్లు రైళ్లు విమానాలు జలమార్గాలు సైతం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి భావితరాల వారిని స్వాభిమాన పరులుగా తయారు చేయగలిగే నూతన విద్యా విధానము నెప్ ట్వంటీ ట్వంటీ అమలు చేయబడుతుంది గిరిజనులు సంచార తెగలు ఎస్సీ ఓబీసీ వర్గాల వారిని ఆర్థిక సామాజిక రాజకీయ పరంగా అభివృద్ధి పథంలో నడిపించి దేశ సమాజ జీవన స్రవంతిలో సమ్మిళితం చేసే సఫల ప్రయత్నం జరుగుతున్నది జరిగింది కొంత జరగాల్సింది ఇంకా ఎంతో నేడు ప్రపంచ దేశాల్లో భారతదేశ గౌరవ ప్రతిష్టలు పెరిగి భారత్ ప్రపంచానికి నేతృత్వం వహించగలిగే స్థితికి వస్తున్నది ఇదంతా మనందరి సామూహిక ప్రయత్నం మన ఓటు ద్వారానే సాధ్యమైందని మనం గుర్తించాలి అయితే సిఏఎ ఎన్ఆర్సి యుసిసి జనాభా నియంత్రణ గోహత్య నిషేధం దేవాలయ భూముల సంరక్షణ కుట్రపూరిత మత మార్పిడుల నిషేధం ఇంకా ఎన్నో జరగాల్సి ఉంది కావున తమ స్వార్థం కోసం ప్రజలకు అనేక ఆశలు చూపి సమాజాన్ని అస్థిరపరిచే కుటుంబ పార్టీలకే కాకుండా దేశమే తన కుటుంబంగా భావించే వ్యక్తులు ఉన్న పార్టీలకు ఓటు వేద్దాం నోటా వద్దు రాజ్యాంగం మనకిచ్చిన గొప్ప ఆయుధం ఓటు దానిని వృధా చేసుకోకుండా సుస్థిరమైన శక్తివంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం భారత్ను విశ్వగురువుగా నిలిపేందుకు జరుగుతున్న ప్రయత్నంలో మనము భాగస్వాములం అవుదాం ఎన్నికల రోజును ఒక సెలవు దినంలా కాకుండా ఒక ప్రజాస్వామ్య పండుగలాగా భావించి మన ఓటు అనే బాధ్యతను నిర్వర్తించాల్సిన పవిత్రమైన రోజుగా గుర్తిద్దాం మే పదకొండు పన్నెండు వరుసగా సెలవులు ఉన్నాయి కావున ఆ రెండు రోజులు ఈ విషయాలను అత్యధిక మందికి తెలియజేద్దాం మే పదమూడవ తేదీ సోమవారం నాడు మన దేశ ధర్మ సంస్కృతుల సంరక్షణ కోసం మన ఓటును తప్పక వేద్దాం వంద శాతం వేయిద్దాం జై భారత్ విశ్వగురు భారత్